Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మన పద్మ బొటిక్లో జరిగిన మరో మగ్గం వర్క్ అండి ఇది. ఇది చూసారా, అన్నీ అన్నీ మగ్గం వర్క్ బ్లౌజులు లాగే కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా రౌండ్ రౌండ్గా బాల్స్ బాల్స్గా వచ్చిందండి. మిడిల్లో కుందన్స్, చుట్టూ పూస వచ్చి ఇది ఒక మోడల్ అండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వర్కులు ఏంటంటే చూడటానికి కూడా చాలా చక్కగా నీట్గా ఉంటాయండి. చూడటానికి బాగుంటే బ్లౌజ్ వేసుకున్నా కానీ బాగుంటుంది. మీరు బాగా గమనిస్తున్నట్టయితే లీవ్స్కి ఏమో థ్రెడ్ వచ్చేసింది, మిడిల్లో ఏమో కుందను, చుట్టూరు పూస వేసి బ్లూ మీద గ్రీను పింక్ కాంబినేషన్లో చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మటుకు చాలా నీట్గా ఉంది. కిందంతా బుటీస్ ఏమో పూసతో ఇచ్చామండి. కలర్ కాంబినేషన్స్ బాగుంటే బ్లౌజ్ మీద వర్క్ ఎప్పుడైనా బాగుంటుందండి. ఎవర్ గ్రీన్గా చాలా చాలా బాగుంటుంది. బాగుంది కదండి బ్లూ మీద గ్రీను పింక్ వర్క్. ఇది వచ్చేసరికి హ్యాండ్ అండి. హ్యాండ్కి ఆల్రెడీ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. దాని మీద మనం వచ్చేసరికి బార్డర్ లాగా వేసాము. హ్యాండ్కి వచ్చిన బార్డర్ మీద మనం వర్క్ వేసామన్నమాట. సో వర్క్ అని చెప్పి కింద బుటీస్ అంతా కూడా వేసామండి. సేమ్ బ్యాక్ నెక్కి ఎలాగొచ్చిందో అలాగే వచ్చిందండి దీనికి కూడా, హ్యాండ్స్కి కూడా. ఇట్లాంటి మరెన్నో మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ మీకోసం నేను కొత్త కొత్తగా కొత్త కొత్తగా ఆలోచించి ఇంకా మంచి మంచి మోడల్స్, ఇంకా మంచి మంచి డిజైన్స్ మీకోసం నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ లైక్ అండ్ షేర్, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇవే కాదండి, ఇంకా మంచి మంచి వర్క్స్, కొత్త కొత్త వర్కులు, కొత్త కొత్త models, long frocks, stitching blouses, model blouses ప్రతిదీ నేను మీకోసం తప్పకుండా అప్లోడ్ చేస్తుంటాను. ఇప్పుడిప్పుడే అండి, కొత్తగా చా కొత్తగా స్టార్ట్ అయిన ఛానల్ కాదు, ఆల్రెడీ వన్ ఇయర్ అయింది. కాకపోతే కొత్తగా వీడియోస్ అనేది ఇప్పుడే ఎక్కువ అప్లోడ్ చేస్తున్నానండి. మొన్నటిదాకా అన్ని షార్ట్ వీడియోస్ ఎక్కువ చేశాను తెలియక. సో ఇప్పుడు ఏంటంటే ఇట్లా లాంగ్ వీడియోస్ చేస్తేనే కస్టమర్స్ అనేది ఎక్కువ చూడటానికి అవకాశం ఉంటుంది, వర్క్ కూడా నీట్గా అర్థమవుద్దని ఇప్పుడే లాంగ్ వీడియోస్ చేస్తున్నానండి. కొంచెం సపోర్ట్ చేయండి. మీరు కొంచెం సపోర్ట్ చేసి మీరు ఇచ్చే లైకే మాకు మోటివేషన్ లాగా ఉంటుంది. ఇంకా నేను మరెన్నో కొత్త కొత్త వీడియోస్ పెట్టడానికి కూడా నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. సో ఈ శారీ ఎందుకు చూపిస్తున్నానంటే దీనికి మనం టాజిల్స్ వేసామండి. డబల్ కలర్ వచ్చింది, కలర్స్ మధ్యలో ముత్యం వేసి టాజిల్స్ వేసాము. సో అందుకని చెప్పేసి ఈ శారీని చూపిస్తున్నానండి మీకు వీడియోలో. ఈ దీనికి మనం ఈ శారీకి బ్లౌజ్కి వర్క్ కూడా చేసాము. ఈ బ్లౌజ్ వర్క్ కూడా మీకు చూపిస్తాను. సో ముందైతే ఈ టాజిల్స్ చూడండి. మనకి శారీ అనేది ఇచ్చేస్తే మీకు మొత్తం ఏ టు జెడ్ అన్నీ చేసిస్తామండి మేము. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వర్క్ అండి. బ్లౌజ్ వర్క్ చూసారా, నెక్కు లోడింగ్ ఇచ్చేసి అంతా దారం అండి, దారంతోనే ఫ్లవర్స్ వేసాము. మిడిల్లో కుందన ఒకటి ఇచ్చామన్నమాట, స్టోను ఒక మిడిల్లో లైన్ ఏమో పూస లైను.
సో ఇట్లా దారం వర్క్ కూడా ఉంటుందండి. దారం వర్కు, పూస వర్కు, ఉచ్యం వర్కు, ఏది కావాలంటే అది, మీకు ఎలా కావాలంటే అలా మేము వర్క్ మీకు కావాల్సినట్టు చేసిస్తామండి. నెక్ అంతా అట్లా లోడింగ్ లాగా వచ్చేసిందండి. నెక్ అంతా మీరు గమనించినట్టయితే చక్కగా అక్కడ not work లాగా వచ్చిందండి. Not work కూడా బాగుంటుందండి, ఫినిషింగ్ అంతా బాగుంటుంది. ఇది ఇంకా హ్యాండ్ అండి. హ్యాండ్కి వచ్చేసరికి మొత్తం లైన్స్ వచ్చేసి కిందేమో కొంచెం బార్డర్, సింపుల్ బార్డర్ లాగా కాకుండా కొంచెం పెద్దగా వచ్చిందండి బార్డర్. వర్క్ చేసాము. వర్క్ వర్క్ అనేది మిడిల్లో అంతా లైన్స్ ఏమో పూస లైన్స్ అండి. ఇంకంతా మిగతా దారం దారం అంతా కూడా ఫ్లవర్స్ అంతా కూడా దారం లోడింగ్ అండి. పూస లైన్స్ కానీ దారం లోడింగ్ కానీ వర్క్ కానీ చాలా నీట్గా ఉంటుందండి మన దగ్గర. చాలా బాగుంటుంది కూడా. అంటే నేను చెప్పటం కాదండి, మీరు వీడియోస్లో చూస్తున్నారు కదా, మీకు ఎలా ఉందా, నచ్చిందా లేదా అనేది ఒక చిన్న లైక్, చిన్న కామెంట్ చేయండి చూసేవాళ్ళు. ప్లీజ్ మీరు చేసే చిన్న లైకే అండి మాకు బాగా మోటివేషన్గా ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాల్సి ఉంటుంది. Thank you.